జనకుని వంశమున పుట్టిన సీతాదేవి శ్రీరామునికి ధర్మపత్ని. సీతపై రామునికి గల ప్రేమ పారము దేవమాయవలే ప్రాణ సమానము. సర్వశుభలక్షణ శోభిత సౌందర్యములలో సాటిరారు ఎవరు. దశరథుని కోడలు స్త్రీలలో ఉత్తమురాలు. చంద్రుని రోహిణి వలె అనుగమించెను శ్రీరామచంద్రుని. దశరథుడు ద్వారము వరకు వచ్చెను. పౌరులు చాలా దూరము అనుసరించిరి. ధర్మాత్ముడైన శ్రీరామచంద్రుని గంగా తీరమున శృంగిబేరపురమున తనకు భక్తుడు నిషాదులకు రాజు అయిన గుహుని కలిసి కొనేను. పిమ్మట రథమును వెనకకు పంపెను. ధర్మపరుడు శరణాగత వత్సలుడు నిశ్చలమైన సంకల్పము గలవాడు అగు పురుషుడెవడు అని అడిగే వాల్మీకి కోకిల నారద మహాముని తెల్పే సంక్షిప్త రామాయణమును. శ్రీరాముడు సీతాలక్ష్మణులతోడను గుహునితో గలసి వనములలోనికి సాగిపోయెను. భరద్వాజ మహర్షి ఆదేశమున్నను శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతా రామ కథ. మందాకిని తీరమున గల చిత్రకూటమున పర్ణశాలను నిర్మించుకొని నివసించసాగిరి. దేవగంధర్వ సదృశులై సుఖముగా ప్రశాంతముగా శ్రీరాముని వనవాసమును గని దశరథ మహారాజు పుత్రశోకముతో విలవిలలాడెను, ప్రాణములు విడెను, స్వర్గస్థుడాయెను. రాజ్యపాలన చేయుటకు రాజు ఎవరని పరిపరి విధముగా భరతుని కోరిరి రాజ్యమేలమని. అందుకు భరతుడు ఒప్పుకొనలేదు. భరతుడు చెప్పెను తనకు అర్హత లేదని, అన్నరామునికే రాజ్యము చెందునని. ఋషులను మునులను ముందుంచుకొని అన్నజాడలకై అడివికి ఏగెను. ఓ ధర్మాత్మా, ఓ ధర్మజ్ఞ, జ్యేష్ఠుడవు నీవు, శ్రేష్ఠుడవు నీవు, అయోధ్యకు రాజువు కాదగిన వాడవు. పరిపరి విధముల రాముని బ్రతిమాలే. ఔదార్యము గలవాడు ప్రసన్నుడు వాసిగాంచినవాడు అర్ధుల ప్రార్థనలో మన్నించువాడు అగు శ్రీరాముడు తండ్రికి ఇచ్చిన మాటకే కట్టుబడెదనని తెలిపెను. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. ధర్మపరుడు శరణాగతవత్సలుడు నిశ్చలమైన సంకల్పము గలవాడు అగు పురుషుడెవడు అని అడిగే వాల్మీకి కోకిల నారద మహాముని తెల్పే సంక్షిప్త రామాయణమును. భరతునికి పలు విధములుగా నచ్చజెప్పి 14 ఏళ్ళ తదుపరి రాజ్యము చేపట్టుదునని తన పాదుకలను భరతునికి ఇచ్చే శ్రీరామచంద్రుని తిరిగి అయోధ్యకు తీసుకురాలేని వ్యధతో భరతుడు నంది గ్రామమున రామపాదుకలకు పట్టముగట్టి పరిపాలించెను అయోధ్యను. చిత్రకూటమున శ్రీరాముని గన ఎందరో భాగవతులు జానపదులు పౌరులు వచ్చుటను గని మునులకు తపములు భంగమౌనని అచటి నుండి సీతాలక్ష్మణ సమేతముగా వెడలెను రాముడు దండకారణ్యములోనికి. విరాధుడను రాక్షసుని చంపెను. శరభంగ మహర్షిని సుతీక్షుని అగస్త్యమునిని అతని సోదరుని దర్శించెను శ్రీరామచంద్రుడు. శ్రీ హనుమాను గురుదేవుడు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీత రామ కథ.